ఇప్పుడు శిలాలోలిత గారు రెండు మాటలు.
ఆకాష్ కోసం వచ్చిన అందరికీ నమస్కారం. ఇప్పుడు వరకు మాట్లాడిన వాళ్ళు ఆకాష్ అక్కడున్నాడు, అక్షరంలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అంటున్నారు, కానీ మనందరి హృదయంలో నిలిచిపోయి ఉన్నాడు అనేది నిజం. అతనితో పరిచయం ఉన్న స్నేహితులు కానీ, మాటలు కానీ, అతను చూపించిన అభిమానాన్ని పంచుకున్న వ్యక్తులు కానీ, అమ్మా నాన్నలు కానీ, అమ్మా నేను నిజం చెప్తున్నాను, మీ కొడుకు మీ దగ్గర ఎక్కడికి వెళ్ళలేదు, మీలోనే ఉన్నాడు, మనలో కూడా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, కవిత్వంలో ఉన్నాడు. అతని ప్రత్యేకత అది అని అనుకుంటూ మీరు విచారపడితే రాకేష్తో కూడా మొన్న పది రోజుల పరిచయంలో నాకు రాకేష్ పరాయి వాళ్ళ అనిపించలేదు, ఆకాష్కి ఇంకో రూపం అనిపించాడు. అతని గురించి రాసింది కొంచెం చిన్నదే చదువుతున్నది. అతను ఒక పారిజాతం పువ్వు, ఆకాశమే తానైన వాడు, తానే ఆకాశమైన వాడు. పేరు పెట్టినందుకు అంతటా తానే నిలిచిపోయాడు. పేరు పెట్టినప్పుడు అనుకుని ఉండకపోవచ్చు ఇంత త్వరలో వెళ్ళిపోతాడని. రాకేష్ దుఃఖపు చీ చీకటి పొట్లం విప్పుకున్నప్పుడల్లా కన్నీటి నదిలా కనిపిస్తాడు. పారిజాతం ఎంత విలువైనదో అంత క్షణికమైంది. తెల్లటి స్వచ్ఛమైన మనసుకి బతుకు కాపడం తెలిపే మనలను విడిచి వెళ్ళిపోయిన సుకుమార హృదయుడు. చీకటి పొరలు విప్పినప్పుడల్లా కన్నీటి రంగును మనపై కురిపిస్తూనే ఉంటాడు. ఆకాష్ ఎక్కడో లేడు, మనందరి మనసుల్లో క్షణ క్షణం రగిలే నిప్పుల గుండంలా ఉన్నాడు. మంచి కవిగా జీవితాన్ని అనుభవించాల్సిన వాడు, బతుకుకి ఒక ఆఖరి చుక్కగా మిగిలిపోయిన వాడు. అందరి వాడైన ఆకాష్ని సం స్మరించుకుంటూ మనం ఇలా భూమి మీద ఉన్నాం. కాబట్టి అందరూ పుడతారు, చనిపోతారు, కానీ ఆకాష్ లాంటి వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయిన అలిశెట్టి ప్రభాకర్ని కూడా తన తోడు తీసుకెళ్ళిపోయాడు కదా. మనందరికీ మామూలుగా ఒక మాదిరిగా చదువుకున్న వాళ్ళకు కూడా మనసుకు ఎక్కేట్లు రాసే ప్రత్యేకత ప్రభాకర్ది. అలాగే ఆకాష్ కూడా తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, జీవన స్థితిగతుల్ని, తల్లిదండ్రుల ప్రేమని, ప్రపంచంతో తన పోరాటాన్ని, యుద్ధాన్ని, తను గెలవాలన్న తపనని, ఇవన్నీ కూడా అతని కవిత్వం మనకు చెప్తుంది. నిజానికి మనం దుఃఖపడుతున్నామంటే, ముఖ్యంగా రాకేష్ నీకు చెప్పేది, నువ్వు దుఃఖ దుఃఖపడుతున్నావంటే ఓడిపోతున్నట్టే లెక్క, తమ్ముడికి అన్యాయం చేస్తున్నట్టే లెక్క. జీవించు, చాలా చిరునవ్వుతో జీవించు, నీ చుట్టూ ఉన్న అనేక మంది వ్యక్తులకు చేయదలుచుకున్న సేవ చేద్దు కానీ అతను మనలోనే ఉన్నాడు అనుకుంటే గొప్ప తృప్తి ఉంటుంది. మా నాన్నగారు వెళ్ళిపోయినప్పుడు కూడా నాన్న ఎక్కడికో పోలేదు, మనసు తలుపులు తెరిచి మూసేసుకున్నారు, ఆ తలుపులు తెరవబడట్లేదు, అందులో ఉన్నారు అని చెప్పి అనుకుంటే నాకు మనసుకు నిమ్మళం వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో చనిపోయిన ఆయన ఈ రోజుకి నాతో మాట్లాడుతూ నా గుండెలోనే ఉన్నారు. అలాగే కోల్పోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నా వాళ్ళని మనలో తమలోనే ఉంచుకుంటే కనుక ఇంత దుఃఖం ఉండదు ప్రపంచానికి అనిపిస్తుంది. అక్షరంలా పుట్టించినటువంటి, అక్షరమే తానైనటువంటి ఆకాష్ని స్మరించుకుంటూ సంతోషంగా స్మరించుకుందాం. అతనితో ఉన్నటువంటి అతని జీవితకాలం అంతే, ఇక దాన్ని మనం ఏం మార్చలేం కాబట్టి దాన్ని అంగీకరిస్తూ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశం దొరికినందుకు, ఆకాష్ని స్మరించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Thank you Shilalalitha madam.